గుంటూరులో జోయలుక్కాస్ వారి ప్రతిష్టాత్మకమైన బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం రాత్రి ప్రారంభించారు. ఈ ప్రసిద్ధి చెందిన ఎగ్జిబిషన్ ఉత్తమమైన డిజైన్, స్టైల్ మహిళల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయని చెప్పారు. ఈ ఎగ్జిబిషన్ లో ప్రత్యేకమైన డైమండ్, విలువైన జ్యువెలరీ ఎంచుకునే అవకాశాన్ని గుంటూరు నగరవాసులకు కల్పించిన జోయలుక్కాస్ కి అభినందనలు తెలిపారు. ఈ పరిమిత ఎడిషన్ డిజైన్లతో కూడిన ఎగ్జిబిషన్ ఆగస్టు 10వ తేదీన వరకు అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. ఈ ఎగ్జిబిషన్ లో 1 లక్ష అంతకంటే ఎక్కువ విలువ చేసే ప్రతి డైమండ్ జ్యువెలరీ కొనుగోలుతో ఉచితంగా 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ని ప్రత్యేక ఆఫర్ గా షోరూమ్ అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో retail DGM Rajesh Krishnan, AP RM Rajesh, AP Telangana marketing manager Srinivas పాల్గొన్నారు.
ఈరోజు లాడ్జ్ సెంటర్లో ఉన్న జాయ్ అలుక్కాస్ షోరూంలో మనకి డైమండ్ జ్యువెలరీ షో అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ప్రారంభించుకొని ఆగస్టు 10 దాకా ఈ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు, ఎగ్జిబిషన్ కమ్ సేల్. అయితే జాయ్ అలుక్కాస్ గురించి మనందరికీ తెలిసిందే, ఎంతో పేరుగాంచిన సంస్థ, అదేవిధంగా ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగొన్న సంస్థ. సో ఎప్పుడూ కూడా ఆధునిక డిజైన్స్తో అత్యంత రేట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటూ చాలా కస్టమర్ బేస్తో ఉన్న ఒక జ్యువెలరీ సంస్థ జాయ్ అలుక్కాస్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈవెన్ నేను కూడా దీని కస్టమర్నే. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ని విచ్చేసి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. రానున్న మరి పండగ వాతావరణం ఈ 3 నెలలు కొనసాగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు, ఇటు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ స్టైల్స్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని నిర్వహిస్తున్న టీం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Hi, good evening, Guntur. So today we have started our Diamond Brilliance show. So this is the largest jewelry collection you can see at Guntur Joyalukkas. You will get different collections from different countries and lightweight to heavy duty collections, and for lightweight for the young girls and old people, even all the categories we have the collection, and even starts from 10,000 to 2.5 crore to 3 crore. That is a even including the bridal collection is available. And specialty is the Shravan month is there. That is a specialty. Also, if you are purchasing more than 100,000, 1 lakh rupees, you will get 1 gram gold coin. And absolutely 25% flat discount on diamond value. That's a special offer. Also, if you are purchasing gold 1 lakh and above, you will get silver coin gift. So, lot of offers is there. And especially this is the largest diamond collection in Guntur. So please visit and see the location, I mean occasion. You will get the what your mind, you will get the thing. And exclusive like customized collection also available here. So please do visit.
నమస్కారం గుంటూరు. సో మన జోయలుక్కాస్ వచ్చేసరికి ఇప్పుడు వరల్డ్ వైడ్ 175 షోరూమ్స్ ప్లస్ ఉంది 11 కంట్రీస్లో. అతి త్వరలో 200 ప్లస్ స్టోర్స్ అనేది 13 కంట్రీస్లో మనం రీచ్ అవ్వబోతున్నాము. సో ఇది చాలా మన ప్రతిష్టాత్మకమైన అంశము. అంతేకాకుండా ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మన గుంటూరులో వచ్చి మన జోయలుక్కాస్ అనేది ప్రతిష్టాత్మకంగా చేయబడిన డైమండ్ జ్యువెలరీ ఫెస్టివల్ అనేది జూలై 26 నుంచి మనకి ఆగస్ట్ 10 వరకు అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి మన కలెక్షన్స్ అనేవి every men and women and kids wear కానీ, పార్టీ వేర్ కానీ, అండ్ బ్రైడల్ కానీ, ట్రెడిషనల్ వేర్ కానీ, అన్ని ఆర్నమెంట్స్కి, అన్ని జనరేషన్కి సంబంధించిన ఆర్నమెంట్స్ అనేవి మనం ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ బ్రిలియన్ షో ప్రత్యేకంగా ఏంటంటే ఎవ్రీ 1 lakh పర్చేస్కి 1 గ్రామ్ కాయిన్ అనేది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. And 25% flat discount and diamond value కూడా. ఇప్పుడు మనకి ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఈ శ్రావణ మాసం నుంచి కూడా మనకి ఎవరైతే మనకి గోల్డ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి కూడా 1 lakh and above purchase చేసిన వాళ్ళకి కూడా మనం సిల్వర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. అండ్ అంతేకాకుండా మేము మా పిలిచిన వెంటనే వచ్చినందుకు మా ఎమ్మెల్యే మేడం గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా మీ మీడియా ప్రేక్షకులకి, మీడియా వ్యక్తులకు కూడా మా తరపు నుండి, మా సంస్థ తరపు నుంచి మీ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ మనం ఎక్స్క్లూజివ్గా ఒక ప్రోడక్ట్ అనేది మనము డిజైన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనకి సీతా కళ్యాణం, ఈ ఇయర్ కృష్ణలీల ప్రోడక్ట్, అలా ఎవ్రీ ఇయర్ మన కస్టమర్స్కి అనుగుణంగా మనం ఎవ్రీ యూనిక్ ప్రోడక్ట్ అనేది డిజైన్ చేసి చేయడం జరుగుతుంది.